Welcome to V V W news. Visakha పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు తన నియోజకవర్గం పరిధిలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారుల సమస్యలు తెలుసుకుంటూ పెన్షన్లు అందజేశారు. అరవై రెండవ వార్డులోని మత్స్యకారులకు Ambedkar colony, Prakash Nagar, T D P colony, Gudivada colony ప్రాంతాల్లో స్థానికంగా ఉంటున్న వారిని పలకరిస్తూ జీవన విధానం తెలుసుకున్నారు.
తెలుసు, చాలా మంది తెలుసు.
పైడి పైడికి తమ్ముడు.
పైడిబాబు తమ్ముడు అదే మా అన్నయ్య నేను కలిసి
అవును, ఆ వీధిలో ఉండే వాళ్ళందరూ కూడా జాలర్ వీధి అని ఉంది కదా,
ఇందులో అంటే
చాలా
ఏం చేస్తుండేవారు?
పట్టి తీసుకొచ్చిన అమ్మిని మేము
పట్టుకునేవారా? వేటకెళ్ళేవారు అందరూ?
వేటకెళ్ళే వాళ్ళు వేరే ఉండేవారు. మేము అవి తీసుకొని వేరే దగ్గర
తీసుకున్నాక ఇక్కడ ఇన్లాండ్ ఫిషర్మెన్ కింద లోకల్గా అమ్మడం, ఆ వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు ఎవరైనా?
అది అది ప్రజెంట్ ఇప్పుడు లేదు.
మన వీధిలో ఎవరు చేయట్లేదు కదా, ఎవరు చేయట్లేదు.
అంటే కొంతమంది ఉన్నారు సార్. కొంతమంది ఏంటంటే మనకి ఆ పైప్ లైన్ జంక్షన్లో నెట్ మామూలు దుర్గా బీచ్లో మామూలు గ్యాలం కట్టు కాచుకున్నారు, ఇలాగా వాళ్ళు చేస్తున్నారు సార్ కొంతమంది.
కొంతమంది ఉన్నారు.
ఓకే, మీరు కూడా అంటే ఇప్పుడు ఆ వృత్తి చేసుకున్న వాళ్ళు మన దగ్గర కొంచెం తక్కువపోయారు మొత్తం అందరూ. మరి ఇప్పుడు చేసేదంతా ఆటోలు, మిగిలిన
ఆటోలు, రాడ్ బెండింగ్, ఇతరత్ర పనులు సార్.
అంతే, రాడ్ బెండింగ్ రాడ్ బెండింగ్ రాడ్
రాడ్ బెండింగ్ ఉన్నారా?
రాడ్ బెండింగ్
బెండింగ్ కూడా ఉన్నారు
ఎక్కువ మంది దానిలోకి వెళ్ళిపోయారు.
ఎక్కువ మంది.
ఎందుకు రాడ్ బెండింగ్ వెళ్ళారంటే మామూలుగానే జాలర్లు స్ట్రాంగ్గా ఉంటారు, మంచి స్విమ్మింగ్ అది.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఫస్ట్ మా నాన్నగారు ఈ మత్స్యకారులు, మా నాన్నగారు కాంట్రాక్టర్ అండి రాడ్ బెండింగ్. వీళ్ళందరూ మొత్తం మా మత్స్యకారులు అందరూ మా నాన్నగారి దగ్గరికి పనికెళ్ళేవారు అనమాట. అలాగా రాడ్ బెండ్ వృత్తిగా ఎక్కువ తీసుకున్నారు అనమాట.
అప్పుడు చేపలు పట్టి
అంటే జెనెటికల్గా స్ట్రాంగ్గా ఉంటారు, దానివల్ల కష్టమైన పనులు ఇల్లే చేయగలరు.
అవును సార్,
అందుకే రాడ్ బెండింగ్ రాడ్ బెండింగ్ అందరూ చేయలేరు.
అవును సార్.
ఇప్పుడు ఇంతకు ముందు హెచ్పిసిఎల్ కాలువ ఒకటి ఉండేదండి, దాంట్లోకి వెళ్ళేవారు. ఇప్పుడు అవన్నీ క్లోజ్ చేస్తారు కదా, దానివల్ల ఇలా
అది కూడా క్లోజ్ చేస్తారు కదా సార్.
ఏం చేస్తారు కాళ్ళలో?
అక్కడ కూడా వెళ్ళరు.
ఏం చేసేవారు?
చేపలు
అది ఉంటుంది
అక్కడ కూడా ఉండేదా?
ఉన్నాయి సార్,
ఏంటంటే మనకి
ఇక్కడ ఉంటేవా అందులో ఆ గడ్డలోనే
అక్కడ కూడా పడతాం సార్. అందులో సార్ పీతలు పెద్ద పెద్ద పీతలు ఉంటాయి సార్.
సార్. కోరమండల్ కోరమండల్ ఒకటి ఉంది, తర్వాత హెచ్పిసిఎల్ ఒకటి ఉంది.
హెచ్పిసిఎల్ అవుతుంది
ఆ చెరువులో పట్టించేవారు,
ఈ రెండు కాలువ అండి, వాళ్ళకి వాటర్ కావాలి కదా,
ఆ వాటర్లో వచ్చేదా?
అవును సార్, మన
వాటర్ వచ్చి
సముద్రం వాటర్ వచ్చేది
హెచ్పిసిఎల్కి వెళ్ళే వాటర్లో కంపల్సరీ పడతాం సార్, రోజుకి ఇప్పటికీ పడతాం.
అయితే ఆ మొత్తం అది క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసిన తర్వాత ఇలాగా వేరే పనులకు వెళ్ళడం.
వెళ్ళడం కూడా మానేసారు.
మీరు అందరూ అంతమంది వెళ్ళేవారు వేటకి?
ఇప్పుడు ఎందుకంటే మూస్తారు కదండి మొత్తం అంతా.
ఇప్పుడు పెన్షన్ వస్తుందా?
ఇలా రాడ్ బండికి వెళ్తున్నారు సార్.
ఎంత వస్తుంది నీది? నువ్వు ఒక్కదానికి వస్తుందా? నీ ఒక్కడికే వస్తుంది ఇప్పుడు పెన్షన్? ఇచ్చారా పెన్షన్? ఇది ఇచ్చారా? ఓకే, చూద్దాం.
ఎంపల్ల ఎర్రమ్మ సార్.
ఇప్పుడు అంతకుముందు మీరు జాలర్లా? మీరు అదే వాడబడి ఎప్పుడు కూడా వేటకి వెళ్ళేవాళ్ళు కదా మీరు? ఆ ముందు నుంచి కూడా మీ మీ
మా వాళ్ళు ఏటగాళ్ళు, మా వాళ్ళు అంతా ఊర్లో ఉన్న వాళ్ళు అందరినీ అక్కడ ఉన్న మా సొంత పలాస.
ఏ ఊరు మీ సొంత ఊరు? పలాసలో వెళ్ళేవాళ్ళ పూర్వం?
ఇక్కడికి వలస వచ్చిన కాడి నుంచి ఇక్కడ ఆవిడ వెళ్ళడం మనిషి సార్, కూలి పనులకి వెళ్ళడం సార్, అందరూ ఏటలకి వెళ్ళడం మనిషి. అక్కడ పలాస ఊళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రామస్తులు మాక్సిమం పలాస శ్రీకాకుళం వాళ్ళు సార్.
పలాసలా?
పలాస పలాస నుంచి ఇక్కడ వలస వచ్చింది సార్.
ఓకే, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇప్పుడు ఆటోలు వేసుకుంటున్నారు.
ఆటోలు వేస్తున్నారు అబ్బాయి.
వీళ్ళు పెన్షన్ ఉందా?
ఉంది సార్.
ఎర్రమ్మ గారికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మన ఎమ్మెల్యే గారు. ముందు సత్యనారాయణ గారికి మన ఎమ్మెల్యే ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారి చేతిలో.
మీదా?
మన కొండమ్మ గారికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మన ఎమ్మెల్యే గారి చేతుల మీద అందజేయడం జరిగింది.
మీ అత్తగారు
వెంకటలక్ష్మి గారికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మన ఎమ్మెల్యే గణబాబు గారి చేతుల మీద అందజేయడం జరిగింది.
ఇదేనా ఇల్లు? ఇక్కడ ఇదే కదండి అయ్యా.
లక్ష్మీనారాయణ గారికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మన ఎమ్మెల్యే గణబాబు గారి చేతుల మీద అందజేయడం జరిగింది.
అమ్మా
కనకమ్మ గారికి నాలుగు వేల రూపాయలు.